Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం విశాఖ దక్షిణ జనసేన నాయకులు ముప్పై రెండో వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజ్ ఆధ్వర్యంలో విజయవంతంగా జరుగుతుంది. వార్డులోని భీమ్నగర్ పూతివారి వీధి సౌత్ జైల్ రోడ్ ప్రాంతంలో ఈ కార్యక్రమం నిరాటకంగా సాగుతుంది. ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజ్ మాట్లాడుతూ తాము చేపట్టిన ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుందని చెప్పారు. ముప్పై రెండో వార్డులో పలు ప్రాంతాలలో ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందన్నారు. పార్టీ కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు కూడా సభ్యత నమోదు చేయించుకుంటున్నారని తెలిపారు.
హలో.
బాగున్నా? ఏమండి?
ఉందా?
కొత్త పేజీలకు రాలేదు.
ఏదో చూపించలేదు సార్.
చూడండి సార్ ఇప్పుడు.
అంటే ఒక పెన్ ఒకటి ఇవ్వరా? పెన్ ఒకటి ఇయ్యమ్మా, పెన్ ఒకటి.
బుక్ ఉండదు.
నైన్ జీరో ఫోన్ ఎత్తట్లేదు, ఏమని అడుగు. Three five.